పైది పైకి ఉన్నది. ఈ పక్కది పైకి ఉన్నది, ఈ పక్కది అడ్డం.
మందు రాపించుకున్నాను, చెక్ చేయించుకున్నాను. నువ్వా?
నీకేం భయం లేదులే, ఆయన అడుగు, లైన్ మ్యాన్ చెప్తాడు మా గురించి. సరే, సరేలే.
నాకు వినపడి గట్టిగా అరవాలా, నువ్వు స్లోగా చెప్తే ఎట్టా? సూపర్, నువ్వు గట్టిగా చెప్పావు. మాకంత ఓపిక కూడా లేదు చెప్పేది.
పైకి ఉండేది, పైకి ఉన్నది. దాని తర్వాత
కరెక్టే కదమ్మా? కుడి చేతి పక్కన.
అవునన్నా, నేను అనంతరాజుపేట పంచాయతీ ఎంపీటీసీ 1. నా పేరు బండారు మల్లికార్జున. ఈరోజు శ్రీ కరుణామయి చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని అనంతరాజుపేట గ్రామంలో దాదాపు 20 పల్లెలు ఉంటే 20 పల్లెలు కూడా దాదాపు 3 రోజుల టాంచి ఆటో అనౌన్స్మెంట్ చేసి పేద ప్రజలకు ఉచితంగా మనం వైద్యం అందించాలనే ఉద్దేశంతో గత సంవత్సరం కావచ్చు, ఈ సంవత్సరం కావచ్చు, మా గ్రామ పెద్దల అందరి ఆధ్వర్యంలో వాళ్ళ సమక్షంలో మా జెడ్పీటీసీ గారు రత్నమ్మ గారు అయితే ఏమి, వేణుగోపాల్ రెడ్డి గారు అయితే ఏమి, అలాగే మా సర్పంచ్ గారు అయితే ఏమి, ఎంపీటీసీ, రెండో ఎంపీటీసీ జనార్దన్ రాజు గారు అయితే ఏమి, గ్రామ పెద్దలు అందరూ ప్రతి ఒక్కరూ కులంలే మతం లేకుండా పార్టీలు అనేటి అన్నీ పక్కన పెట్టి ఈరోజు అందరూ గ్రామ స్థాయిలో కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఉచితంగా వైద్యము, ఉచితంగా ఆపరేషన్లు, మళ్ళా ఈరోజు ఆపరేషన్ అవసరమైన వాళ్ళు మళ్ళా రేపటి రోజు బస్సు కార్యక్రమం కూడా పెట్టి వాళ్ళే తీసుకెళ్ళి ఆపరేషన్ చేయించి కరుణామయి ట్రస్ట్ వాళ్ళు మళ్ళా మా విలేజ్లో ఉండే మళ్ళా వదిలిపెట్టే విధంగా వాళ్ళకి ఈ కార్యక్రమం చేపట్టడము చాలా హర్షదగ్గ విషయము. దాంతోపాటు లాస్ట్ ఇయర్ వైకోట, అనంతరాజుపేట, చంద్రాజుపేట ఈ చుట్టుపక్కల గ్రామంలో దాదాపు 39 మందికి ఉచితంగా కంటి ఆపరేషన్ చేయించిన ఘనత ఈ కరుణామయి చారిటబుల్ ట్రస్ట్ వారిది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఎంతోమంది పేదవాళ్ళు నన్ను చాలాసార్లు అడిగినారు. చాలాసార్లు అడగడం వల్ల కూడా మా గ్రామ పెద్దలందరి సమక్షంలో నిర్ణయం తీసుకొని ఆ ట్రస్ట్ వారికి ఒక్కసారి కలగజేస్తానే వాళ్ళు తప్పకుండా గ్రామంలో జరిపించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇంత మహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టి అందరికీ ఉచితంగా ట్యాబ్లెట్స్, ఉచితంగా ఇంజెక్షన్స్, ఉచితంగా ప్రతి ఒక్క కార్యక్రమం చేపట్టి ఆపరేషన్ అవసరమైతే ఖచ్చితంగా రేపటి రోజు బస్సు కూడా పెట్టి మన కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన మా గ్రామ ప్రజలందరికీ కూడా, అలాగే వచ్చిన ఈ కార్యక్రమానికి విజిట్గా వచ్చి గెస్ట్లుగా వచ్చినటువంటి మా గ్రామ పెద్దలు మన జడ్పీటీసీ గారికి, అలాగే వేణుగోపాల్ రెడ్డి గారికి, సర్పంచ్ గారి సుబ్రహ్మణ్యం గారికి, జనార్దన్ రాజు గారికి, గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున, అలాగే సుబ్రహ్మణ్యం, శివయ్య, ఇక్కడ రెడ్డిబాబు, ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి వచ్చిన మీడియా వారికి ప్రతి ఒక్కరికి ట్రస్ట్ వారి తరపున మా తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఈ సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరం మా గ్రామ ప్రజలకు మీరు ఒకరవ మనసులో పెట్టుకొని ఈ సంవత్సరమే కాదు ప్రతి సంవత్సరం కూడా మాకు ఈ కార్యక్రమాన్ని చేపట్టి పేద ప్రజలందరినీ కూడా మీరు ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ముఖ్యంగా ఇక్కడికి విచ్చేయడం ఏమనగా, ఈరోజు శ్రీ కరుణామయి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇక్కడ ఉచిత వైద్య శిబిరాన్ని అనంతరాజుపేట గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ శిబిరంలో అన్ని రకాల జబ్బులకు డాక్టర్లు పరీక్షలు చేసి వాళ్ళకు ఏమైనా అవసరం అయితే కంటికి ఆపరేషన్లు కూడా చేసేదానికి చూస్తున్నారు. ఈ శిబిరాన్ని మా అనంతరాజుపేట గ్రామంలో ఏర్పాటు చేసినందుకు ఆ ట్రస్ట్ వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.